కన్యారాశి ఇది ప్రకృతి సంబంధించిన రాశి కన్యారాశి. ఈ కన్యారాశి వారికి అరవై ఎనిమిది శాతం అనుకూలతలు, చాలా టాప్. ప్రతికూలతల కేవలం థర్టీ టూ పర్సెంట్ మాత్రమే ప్రతికూలత ఉంటాయి. అరవై ఎనిమిది శాతం అనుకూలత ఉన్నప్పటికీ కూడా కొన్ని లోపాలు అంటూ ఉన్నాయి. ఏమిటంటే ఆ లోపాలు మీలోనే ఉంటాయి. ఏమిటంటే మీ మనసే ఒక్కోసారి పొరపాటు చేస్తుంది. పొరపాటు మనసు చేస్తుంది అంటే మనసు బాగానే ఉంటుంది, బుద్ధి చేస్తుంది. కనుక మనఃకారకుడు చంద్రుడు, బుద్ధికారకుడు బుధుడు, ఇద్దరికి పడదు. కనుక బుద్ధి బలము ఒక్కొక్కసారి లోపిస్తుంది. మనసు చక్కగా పనిచేసినప్పటికీ మనసు తప్పు చేసింది అనుకుంటాం, కానీ అది మనసు గడ్డి తిన్నదని మనం అనం. బుద్ధి నా బుద్ధి గడ్డి తిన్నదండి అంటాం. కనుక ఆ బుద్ధి గడ్డి తిన్నది అనేటువంటి పదాన్ని మనం తప్పుకొని ఇక్కడ వాడుకోవాలి. కనుక కన్యారాశి జాతకుని తమ బుద్ధి బలాన్ని కంట్రోల్లో పెట్టుకోవాలి. మూడు వందల యాభై నాలుగు రోజుల పాటు జరుగుతుందంటే ఈ మూడు వందల యాభై నాలుగు రోజుల పాటు మీ బుద్ధిని ఒక్కోసారి వక్రంగా పక్కకు వెళ్తుంది, పరిగెడుతుంటుంది. ఆ పరిగెడుతున్నటువంటి టైంలో జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే ఉగాది రోజే ఆ కన్యారాశికి అధిపతి బుధుడు నీచస్థానంలో ఉన్నాడు అనమాట. షడ్గ్రహ కూటమిలో నీచస్థితిలో ఉన్నాడు. ఇక మీ లైఫ్ అడ్మినిస్ట్రేషన్ కూడా ఒకసారి అద్భుతంగా ఉంటే మీ బుద్ధి బలం వక్రించి అడ్మినిస్ట్రేషన్ బాగా ఉండదని దాన్ని ఏదో ప్రకారం విచ్ఛిన్నం చేద్దామనే ఆలోచన ఈ బుద్ధిని ఇస్తుంది. కనుక బుద్ధి బలాన్ని కొంచెం డెవలప్ చేసుకోండి. వీలైనంత వరకు కూడా ఎక్కువ భాగం పెసలు, పచ్చ పెసలు అంటారు, పెస గుగ్గిలు కూడా ఉంటాయి. ఆ గుగ్గిలు అప్పుడే కూడా ఎక్కువ తింటూ ఉండండి. దీంతోపాటు డెవలప్మెంట్స్ చక్కగా ఇస్తుంది. ఇక ధనస్థానం, కుటుంబ స్థానం ఉంది. అదృష్టమా? అబ్బో ఆమడు దూరం లేదు. అదృష్టం అట పట్టుకుంటే చేతికి అంది వచ్చే విధంగా అదృష్ట స్థానం ఉంది. కానీ బుద్ధి బలం ఆపుతుంటుంది. ఇక సంతాన స్థానం పరిడవిల్లుతుంటుంది. రుణాలు తీరుతుంటాయి, రోగాలు దగ్గర రావు, శత్రువులు దూరంగా పోతుంటారు, అన్నింటా అనుకూలతలు ఉంటాయి. ఇక డెవలప్మెంట్స్, కెరీర్ కావచ్చు, ఉద్యోగం కావచ్చు, వివాహం కావచ్చు, అన్నీ అనుకూలతలు ఉంటాయి. నష్టము ఒకే ఒకటే, అది బుద్ధి గడ్డి తినటము. కనుక ఏం అనుకోవద్దు ఈ మాట చెప్పారని, నాది కన్యారాశే. కనుక వీలైనంత వరకు ఆ బుద్ధిని మనం కంట్రోల్ చేసుకుంటూ ఉండాలి. కనుక తరచుగా ఈ మామూలుగా ఈ పచ్చ పెసలు ఉంటాయి కదా, దాని గుగ్గిలు తింటూ ఉండి. దీనితో పాటు ప్రతి వారం బుధ, గురు, శుక్ర ఈ మూడు రోజుల్లో, వారానికి మూడు రోజులు, మొత్తం మూడు వందల యాభై నాలుగు రోజుల పాటు కొనసాగుతుంది విశ్వావసు. కనుక విశ్వసనీయతకు పెద్దపీట వేసేటువంటి విజయోస్తు ఇస్తుంది, విశ్వావసు విజయోస్తుని ఇస్తుంది. కనుక ఆయా రోజుల్లో డే టైంలో ఇంగువని వాసన చూడండి, లేదా భోజన పదార్థాల్లో ఇంగువని వేసి వండుకొని చక్కగా తినడానికి ప్రయత్నం చేయండి. అప్పుడు ఈ బుధుడు కొంచెం కంట్రోల్ ఏర్పడతాడు. ఆ కంట్రోల్ తప్పకుండా ఏర్పడతాడు. నా మాటను నమ్మకుండా చేస్తారు. అందుకే అరవై ఎనిమిది శాతం వరకు మీకు అనుకూలతలు వస్తాయి. కేవలం థర్టీ టూ, అదేం పెద్ద ఇబ్బందికర వాతావరణం కాదు.